బ్రహ్మచర్యం అంటే సాహిత్యపరమైన అర్థం బ్రహ్మచర్యం. బ్రహ్మ అంటే అనంతం, చర్య అంటే కదిలించడం. కాబట్టి బ్రహ్మచర్యం అనంతంలో కదులుతుంది. మీ విశాల స్వభావాన్ని తెలుసుకుంటూ మీరు కేవలం శరీరం కాదని, మీ ఉనికి ఒక కాంతి ప్రకాశమని ఆలోచిస్తుంది. మీరు ఈ ప్రపంచంలో, మీరు ఈ అంతరిక్షంలో అనంతం అనే భావనతో కదులుతున్నారు. బ్రహ్మచర్యం సహజంగా జరిగేది అప్పుడే. బ్రహ్మచర్యం మీకు అనంతమైన బలాన్ని తెస్తుంది. బ్రహ్మచర్య యోగా జీవన విధానం కేవలం బ్రహ్మచర్యం కంటే ఎక్కువ. ప్రాచీన ఋషులు జీవితాన్ని నాలుగు భాగాలుగా విభజించారు. జీవితంలో మొదటి ఇరవై సంవత్సరాల జ్ఞానాన్ని సంపాదించడంపై దృష్టి పెట్టారు. జీవితంలో రెండో ఇరవై సంవత్సరాలు జ్ఞానాన్ని వెతుక్కుంటూ గడిపిన వ్యక్తి బ్రహ్మచారి. బ్రహ్మచర్యం యొక్క సారాంశం ఏంటంటే, మీరు ఆనందం వెంట పరిగెత్తకూడదు. ఆనందం వెంట పరిగెత్తేవాడు జ్ఞానాన్ని పొందలేడు. బ్రహ్మచర్యం అంటే దేనికి అంటని గాలిలా ఉండటం. అంటే మీరు దేనిని కోరుకోరు. ఈ గాలి అన్ని చోట్లకు వెళ్తుంది, కానీ ప్రస్తుతం అది ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలియదు. అది సముద్రాలు దాటి ఇప్పుడు ఇక్కడికి వచ్చింది, ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటుంది. బ్రహ్మచర్యం అంటే ఊరికే ఒక జీవంగా ఉండటం. మీరు ఏ విధంగా అయితే జన్మించారో అదే విధంగా ఉండటం, ఒంటరిగా. ఒకవేళ మీ తల్లి కవలల పిల్లల్ని కన్నా సరే మీరు ఒంటరిగానే పుట్టారు. కాబట్టి బ్రహ్మచర్యం అంటే దైవంతో అతి దగ్గరైన సంబంధాన్ని కలిగి ఉండటం, ఆ విధంగా జీవించటం. మీరు బ్రహ్మచర్యంలో ఉన్నప్పుడు గొప్ప బలం వస్తుంది, సృజనాత్మకత ఉదయిస్తుంది. నిజమైన బ్రహ్మచారి సెక్స్ లేదా రుచి లేదా వాసన వంటి ఇంద్రియ సుఖాలలో మునిగిపోడు. అతను తనని తాను శరీరం కంటే ఎక్కువగా చైతన్యంగా, బ్రహ్మంగా భావిస్తాడు. బ్రహ్మచర్యంలో మీరు ఎక్కువ స్థిరంగా స్థిరపడిన తర్వాత మీరు విశాలంగా మరియు శక్తివంతంగా మారుతారు. శారీరక ప్రయోజనాలు: శక్తి నిలవగా ఉంటుంది, దేహ బలాన్ని పెంచుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, మానసిక స్థైర్యం వల్ల ఆరోగ్యకరమైన జీవితం సాగుతుంది. మానసిక ప్రయోజనాలు: ఏకాగ్రత పెరుగుతుంది, మనోనియంత్రణ పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఉద్విగ్నత, ఆందోళన తగ్గుతుంది. ఆధ్యాత్మిక ప్రయోజనాలు: ఆత్మజ్ఞానం పొందటానికి అనువైన జీవన శైలి, ధ్యానం మరియు భక్తి పదంలో మక్కువ పెరుగుతుంది, గమ్యం సాధించడానికి మార్గం సుగమం అవుతుంది. ఆచరణ పరంగా విద్యలో మంచి ఫలితాలు సాధించగలగటం, సమయము సాధించడం వల్ల వ్యక్తిత్వ వికాసం జరుగుతుంది, మంచి సంబంధాలు, సామాజిక జీవనంలో శుద్ధి కలుగుతుంది. ఈ ప్రయోజనాలు సాధించడానికి బ్రహ్మచర్యం అంటే కేవలం లైంగిక నియంత్రణ మాత్రమే కాదు. ఇది ఆహారం, ఆలోచనలు, మాటలు, క్రియలు అన్నిటిలోనూ నియమం పాటించవలసిందే. ఉదాహరణకి ఒకరు మౌంట్ ఎవరెస్ట్ పర్వతాన్ని ఎక్కాలి అనుకుంటున్నారు అనుకుందాం. వాళ్ళు ఏళ్ల తరబడి సాధన చేసి తయారవుతారు. బహుశా ఒక జీవితకాలం పాటు తయారవుతారు. ఆ తర్వాత అతను అత్యంత కఠినమైన వాతావరణంలోనూ జీవితంలోనూ ప్రతి సుఖాన్ని, సౌఖ్యాన్ని, కుటుంబాన్ని, సమాజాన్ని, ఇంకా సాధారణంగా ప్రజలు కావాలని కోరుకునే ప్రతి దాన్ని తనకు తానుగా విడిచేసి వస్తాడు.
కానీ మీరు నిజంగా తనకి తాను ఇవన్నీ విడిచి వేస్తున్నాడు అనుకుంటారా? లేదా అతను మీరు అసలు ఎప్పటికీ ఊహించలేని దాన్ని తన జీవితంలో వాస్తవంగా చేస్తున్నారు అనుకుంటారా? జీవితంలో ఏదైనా విలువైన దాన్ని సృష్టించే ఏ వ్యక్తి అయినా సరే సహజంగా ఇతరులకున్న అనేకమైన చిన్న చిన్న సుఖాలని తమకు తాము వదిలేసుకున్న వారే. బహుశా మీరు సరిగ్గా తింటూ ఉండకపోవచ్చు, సరిగ్గా నిద్రపోకపోవచ్చు, లేదా మధ్యాహ్నం కునుకు తీయకపోవచ్చు, మీ భార్య లేదా భర్తతో కూర్చొని సమయం గడుపుతూ ఉండకపోవచ్చు, లేదా మీ కుటుంబంతో కలిసి భోజనం చేస్తూ ఉండకపోవచ్చు. కానీ మీరు ప్రతి దాన్ని వదిలేసి, ఎందుకంటే మీరు ఏదో సృష్టించాలని కోరుకుంటున్నారు. తమ జీవితంలో ఏదైనా అద్భుతాన్ని సృష్టించిన ఏ పురుషుడు లేదా ఏ స్త్రీ విషయంలోనైనా ఇది వాస్తవం కాదా? బ్రహ్మచర్య విషయంలో కూడా ఇది వాస్తవమే. వాళ్ళు అనంతమైన దానిని చేరుకునే మార్గంలో ఉన్నారు. అందువల్ల వాళ్ళ దృష్టి ప్రజలు విలువైనదిగా భావించే ఇతర విషయాలపైకి మళ్ళదు. బ్రహ్మచర్యం పుట్టుకను అర్థం చేసుకోవడానికి ఒక గణిత నమూనాను తయారు చేశారు. దాని ద్వారా అన్నదమ్ముల్లో ఒకరు బ్రహ్మచర్యం పుచ్చుకుంటే మిగిలిన వారికి కలిగే ప్రయోజనాలను పరిశీలించారు. మొదటగా కొందరు సన్యాసం పుచ్చుకోవటం వల్ల ఆ గ్రామంలో ఆడపిల్లలను పెళ్లిళ్ళు చేసుకోవటానికి పోటీ తగ్గుతుంది. అయితే బ్రహ్మచర్యం పాటించడం వల్ల ఆ వ్యక్తికి ఎలాంటి ప్రయోజనాలు చేకూరవు. చుట్టూ ఉన్న సమాజానికి లాభమే కానీ ఆ వ్యక్తికి లాభం కలగదు. మరి అలాంటప్పుడు బ్రహ్మచర్యం వర్ధిల్లే అవకాశం ఉండకూడదు. కానీ బ్రహ్మచారి ఇతర సోదరులు ధనవంతులవుతారు. మ్యారేజ్ మార్కెట్లో వారి విలువ బాగా పెరుగుతుంది. ఇక్కడ మతం, నమ్మకాలు పనిచేస్తాయి. మతపరమైన బ్రహ్మచర్యం ముఖ్య పాత్ర పోషిస్తుంది. బ్రహ్మచర్యం పుచ్చుకున్న వారికి సంతానం లేకపోయినా అతడి సోదరులకు ఎక్కువ మంది సంతానం కలుగుతుంది. ఇది మానవ పరిణామ క్రమానికి ఉపయోగమే. మహాభారతం బ్రహ్మచర్యం యొక్క లక్ష్యాన్ని బ్రహ్మజ్ఞానంగా వర్ణిస్తుంది. బ్రహ్మచర్యం ఒకరిని పరమాత్మతో ఐక్యం చేస్తుంది. కోరికను అణిచివేయడం ద్వారా స్వీయ నిగ్రహం యొక్క అభ్యాసం విద్యార్థి నేర్చుకోవడానికి, ఆలోచన, మాట మరియు చర్యల్లో గురువు పట్ల శ్రద్ధ వహించడానికి, వేదాలు మరియు ఉపనిషత్తుల్లో పొందుపరిచిన సత్యాన్ని కనుగొనటానికి వీలు కల్పిస్తుంది. ఇతిహాసం ప్రకారం అధ్యయనం మరియు అభ్యాసన సాధనకు సమయం, సహాయం, అలాగే వ్యక్తిగత ప్రయత్నం, సామర్థ్యం, చర్చ మరియు అభ్యాసం అవసరం. ఇవన్నీ బ్రహ్మచర్యం ద్వారా సహాయపడతాయి.
మీకు ఇలాంటి మరిన్ని ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా వీడియోస్ నోటిఫికేషన్ని పొందవచ్చు.